Next Kapu caste second match వరుడు, nineteen seventy eight date of birth, five ten height, BTech complete అయింది. యుఎస్ఏలో ఎంఎస్ చేశాడు. యుఎస్ఏలోనే ఒక ఎంఎన్సి కంపెనీకి వైస్ ప్రెసిడెంట్గా జాబ్ చేస్తున్నాడు. నాలుగు కోట్లు పర్ యానం, సంవత్సరానికి నాలుగు కోట్లు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం తన శాలరీ. యాభై కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో కానీ ఎనీ ఓసీ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, six feet height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety eight date of birth, five five height, BTech N I T చేశాడు. సీనియర్ సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. ఇరవై మూడు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి.